గిరిజనులు పండించే పంటలను ప్రభుత్వమే సేకరించి గిట్టుబాటు కల్పించాలని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి కొల్లి గంగునాయుడు డిమాండ్ చేశారు. పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం జీసీసీ కార్యాలయం వద్ద గిరిజన సంఘాల ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. గిరిజనులు పండిస్తున్న పంటలకు గిట్టుబాటు ధర కల్పించి జీసీసీ అధికారులు కొనుగోలు చేయాలని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి కొల్లి గంగునాయుడు డిమాండ్ చేశారు. ఆదివాసీ గిరిజనులు అడవుల నుండి సేకరిస్తున్న పంటలైన చింతపండు, కొండచీపుర్లు, జీడి, పసుపు తదితర పంటలకు గిట్టుబాటు ధర కల్పించాలని కోరుతూ పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం జీసీసీ కోఆపరేటివ్ కార్యాలయం వద్ద సోమవారం నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జీసీసీ చింతపండు, పసుపు, కొండచీపుర్లు ఇంతవరకు కొనుగోలు చేయలేదని, దీంతో అమాయక గిరిజనులు దళారులు ఇచ్చిన ధరనే పుచ్చుకుని పంట అమ్ముకుంటున్నారని అన్నారు. గిరిజనులు పండించిన అటవీ ఉత్పత్తులకు గిట్టుబాటు ధర రాకపోవడంతో గిరిజనులు ఆందోళన చెందుతున్నారన్నారు. గిరిజనుల దగ్గర అటవీ ఉత్పత్తులు దళారులు కొనుగోలు చేయడంతో గిరిజనులు మోసపోయే పరిస్థితి ఏర్పడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు మండంగి రమణ, కోలక అవినాష్ తదితరులు పాల్గొన్నారు.